హాయ్ అందరికీ, welcome back to our channel. ఇవాళ మన టాపిక్స్ నామినేషన్స్. ఎవరి నామినేషన్ బాగుంది, ఎవరు మంచి డిఫెండ్ చేసుకున్నారు, అసలు ఏం జరుగుతుంది, నామినేషన్ తర్వాత డిస్కషన్ ఎలా ఉంది. తను తనూజ అయితే ఫుల్ ఆన్ ఫైర్, దివ్య మాత్రం కరెక్ట్ ఆన్సర్ చెప్పింది నామినేషన్స్లో. తన నామినేషన్ పాయింట్ మాత్రం చాలా బాగుంటాయి అనిపించింది దివ్యవి. ఇంకా చూద్దాం ఇంకా ఎవరెవరు ఏం మాట్లాడారు అనేది. మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ do subscribe, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో, welcome to nominations. నామినేషన్లో ఓకే, వీళ్ళు ఒక డైరెక్ట్ నామినేషన్ తీసుకొని ఆయేష రీతుని చేసింది. అసలు ఈమె రావడమే రీతుని లవ్ యాంగ్ ట్రాక్ పెట్టుకొని నడిపిస్తున్నావు. ఎక్కడ తను ఎప్పుడు నేను లవ్ చేస్తున్నా అట్లా ఏమీ ఎక్స్పోజ్ చేయలేదు. సరే, తన కంఫర్ట్ జోన్ అని చెప్పింది, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంది. హోస్ట్ వచ్చి అడిగినప్పుడు కూడా తనకు కంఫర్ట్ ఉంది తనతోని అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసుకుంది. వాళ్ళకి లేదు, కందకు లేని దురద ఈ కత్తిపీటకు ఉన్నట్టు మీరు లవ్ ట్రాక్స్ వేసుకుంటున్నారు. అసలు ఏమొస్తే అది వదిలేస్తుంది ఇంతే. నీకెందుకే అంతే పొగరు అమ్మ, పొగరు నీకంటే ఎక్కువ ఆమె ఏం చూపిస్తలేదు, కొంచెం తగ్గించుకో తల్లి. నువ్వు ఉన్నంతసేపు, నువ్వు మాట్లాడుతున్నంతసేపు టీవీ పెట్టాలంటే భయం అవుతుంది మాకైతే. ఆయేషా కొంచెం మాట్లాడే పద్ధతి నేర్చుకోమని నేనైతే స్ట్రాంగ్గా చెప్పదలుచుకున్నా. ఇంకా రమ్య, మోక్ష, ఏందమ్మా తల్లి నువ్వు అసలు నీకు బుర్ర లేదు, ఎన్ని బుర్రలు పెట్టుకొని వచ్చినాయి, ఎవరిని చూసినా నీకు బుర్ర లేదని మాట్లాడుతుంది. ఈమెకి ఎంత పెద్ద బుర్ర ఉందో, ఈమె పెద్ద బుర్ర వాడి ఎంత నెగిటివిటీ తెచ్చుకుంటుంది, ఏం మాట్లాడుతుంది ఈమెకి. సరే పాయింట్ నామినేషన్ చేయదలుచుకున్నావు చెయ్యి డైరెక్ట్ చెప్పు ఒక పాయింట్, బుర్ర లేదు. ఇంకా మా బుర్రల గురించి మనమే మాట్లాడుకోవాలా అనిపించింది. తనూజ అయితే నెక్స్ట్ లెవెల్ ఇచ్చి పడేసింది ఈమెకు. ఇంకా దివ్య టు సంజన నామినేషన్. అసలు దివ్య చాలా క్లారిటీగా ఉంటుంది. ఈ సంజన నిజంగానే నాకు దివ్య చెప్పిన పాయింట్ అనిపించిందంటే, ఎవరు సెలబ్రిటీ ఉన్నారు, ఎవరు కామనర్స్ ఉన్నారు, నా తర్వాత వీక్ ఎవరు ఉన్నారు, నేను నామినేషన్లో ఉంటే ఎవరు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందని ఫుల్ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి ఈమె దగ్గర. మీరు ఒకసారి ట్వంటీ ఫోర్ అవర్స్లో చూడండి అనుకుంటుంది అనమాట. ఫ్లోరా ఉన్నప్పుడు కూడా ఇదే డిస్కషన్ చేసింది, అంటే నీకంటే వీక్ ఎవరున్నారో చూసుకొని వాళ్ళని నామినేట్ చేయి, నువ్వు నామినేషన్లు ఉన్నా నీకన్నా వీక్ నువ్వు ఎలిమినేట్ అయిపోతారు అన్నట్టు ఈ మ్యానిపులేషన్స్ ఉంటాయన్నమాట. నాకు ఇది దివ్య నామినేషన్లో ఈ దివ్య లాస్ట్ వరకు వెళ్ళేసి వచ్చింది కాబట్టి దివ్య ఉంటే నామినేషన్లో నేను సేవ్ అవ్వచ్చు అనుకుంది అనుకొని దివ్య నామినేట్ చేసింది. ఇంకా కళ్యాణ్ నామినేషన్, కళ్యాణ్ నామినేషను తనుజ అని చెప్పిండంట.
బట్ సంజన అని చేసింది. ఇక్కడ ఇమాన్యుయల్ ఫేస్ అయితే ఫుల్ ఓపెన్ అప్ అయ్యిందనమాట. అంటే నాన్న అని పిలిచినందుకే ఆమెను ఎక్కడ ఆయన సేవ్ చేయలేదు, సపోర్ట్ చేయాల్సి వస్తే చేసిండేమో, ఎవరికి ఏమో అలా ఆడుకున్నారేమో. సరే ఆమె బాగా ఆడకపోతే, ఓట్లు వేయకపోతే ఆమెనే ఎలిమినేట్ అవుతుండే కదా. ఆమె బాండింగ్స్ రాంగ్ అనుకుంటే ఎలిమినేట్ చేసేవాళ్ళు కదా. ఆమె ఏం ఎలిమినేట్ అవ్వలేదు ఇప్పటికీ. ఆయన ఆమెను ఎక్కడ సేవ్ చేయలేదు. నువ్వు కూడా సపోర్ట్ చేసినావు సంజనాకి ఇమాన్యుయల్. ఆమె ఆల్రెడీ నామినేట్ అయ్యింది రమ్య ద్వారా. అయినా కూడా కళ్యాణ్ నువ్వు నన్ను తనుజ నామినేట్ చేస్తా అని చెప్పి సంజన నామినేట్ చేసినవి ఏందని అంటే, ఇక్కడ తనుజాని చేస్తా అని చెప్పి సంజన నామినేట్ చేస్తే వేరే పేరు అయితే నాకేం కాకపోతుండే. అక్కడ తీసుకున్నది తనుజ, అదే సంజన పేరు కాబట్టి నా రియాక్ట్ అయ్యిండు. అస్సలు వరస్ట్ అంటే వరస్ట్ అనిపించింది ఇమాన్యుయల్. మీకేమనిపించిందో కామెంట్ చేయండి. Please subscribe my channel.